హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే నేను మొక్కు తీర్చుకోవడానికి కొండపాటూరు ఆలయానికి అయితే వచ్చాము. కొండపాటూరు అమ్మవారి ఆలయం గురించి చాలామందికి అయితే తెలిసే ఉంటుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు ఇక్కడ ఉన్న వెలసిన అమ్మవారు. ఇక్కడ ప్రతి సంవత్సరం చైత్రమాసంలో అమ్మవారి తిరునాళ మహోత్సవాలు అయితే చాలా వైభవంగా జరుగుతాయి. అమ్మవారి తిరునాళ మహోత్సవాలు వారం ముందు నుండే ప్రారంభమవుతాయి. ఇప్పుడు ఇక్కడ మేము చూపిస్తున్నది అమ్మవారికి పొంగలి పెట్టాలనుకునే వాళ్ళకి ఏర్పరిచిన స్థలం అండి. ఇటు నుంచి ఇదంతా పండగ అప్పుడు కానీ విడిగా కానీ ఏదైనా పూజ చేసుకున్న వాళ్ళు భోజనం చేయడానికి కానీ ఇలా సామాన్ అవి పెట్టుకోవడానికి ఏర్పాటు చేశారు. ఒక పెద్ద హాల్ లాగా. వెనక వైపున పొంగలి పెట్టుకోవడానికి గ్యాస్ పొయ్యలు, కట్టె పొయ్యలు అన్నీ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తోంది ఇక్కడ అమ్మవారికి పొంగలి పెట్టుకోవడానికి ఉంచిన స్థలం. ఇప్పుడు నేనైతే ఇక్కడ అమ్మవారికి పొంగలి పెట్టుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. కొంచెం అయితే టైం పట్టింది వాళ్ళు వచ్చి ఆ రూమ్ ఓపెన్ చేయటానికి. అమ్మవారి ఆలయం అయితే కొండపాటూరు కాకుమానువారి మండలం బాపట్ల జిల్లాలో వెలిసి ఉంది. ఈ అమ్మవారు స్వయంభూ అమ్మవారు. రైతులకు పొలంలో దొరికారు. అమ్మవారి ఆలయం కూడా పొలంలోనే ఉంటుంది. ఇప్పుడు ఈ చుట్టుపక్కల అన్ని ఇళ్ళు అన్నీ ఉన్నాయి. ఇక్కడ నివాసం అది ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా ఉండాలనుకునే వాళ్ళకి, నుంచి వచ్చే వాళ్ళకి కూడా రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా నేనైతే ఇక్కడ అమ్మవారికి పొంగలి సమర్పించడానికి అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇక్కడ వెలిసిన అమ్మవారు అయితే చాలా శక్తివంతమైన అమ్మవారండి. ఈ అమ్మవారు ఇక్కడ అమ్మవారు భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై వెలిసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి తలంట్లు పోయడం ఇక్కడ విశిష్టత అండి. పూర్వం కొండపాటూరులో పంటలు పండక రైతులు శిస్తు కట్టనప్పుడు అద్దంకి బ్రిటిష్ ప్రభుత్వం వారు అద్దంకి అనే గ్రామంలో రైతులందరినీ జైల్లో ఉంచారంట. ఆ సమయంలో అక్కడ ఆ పోలేరమ్మ తల్లి తిరునాళ జరుగుతుంది. అప్పుడు రైతులు, అమ్మ మాకు ఈ కష్టాలు తీరితే మేము నీకు జాతర జరిపించుకుంటామని చెప్పారంట. తర్వాత వాళ్ళకి పంటలు పండి అన్నీ కట్టిన తర్వాత రైతులు ఆ విషయాన్ని మర్చిపోయారు. అప్పుడు ఆ అమ్మవారు స్థానిక బాపిరాజు అనే రైతు పొలంలో నాగలితో దుక్కి దున్నుతుండగా అమ్మవారి శిలకి తగిలి అక్కడ రక్తం బాగా అమ్మవారిలో నుంచి రక్తం బయటకు వచ్చిందంట ఆ శిలలో నుండి. అప్పుడు అమ్మవారు ఒక ఒంటి మీదకి వచ్చి ఇక్కడ నేను వెలుస్తున్నాను అని చెప్పారంట. అప్పుడు ఆ అమ్మవారి శిలను తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు.
అమ్మవారికి గాయమైన చోట పసుపు రాసి అమ్మవారికి తలంట్లు పోస్తారు, పసుపు కుంకుమ సమర్పిస్తారు. ఇక్కడ అమ్మవారి కోరిక, ఏ కోరికైనా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి, ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కానీ. ఇక్కడ అమ్మవారు అయితే చాలా శక్తివంతమైన అమ్మవారు. తలంట్లు పోసి, తలంట్లు మీరు పోయించాలి అని అనుకుంటే ముందుగా పంతులు గారికి ఫోన్ చేసి ఒక డేట్ అనేది ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. వెంటనే ఈరోజు వెళ్ళిపోవాలి అంటే అవ్వదండి, చాలా రష్ ఉంటుంది అమ్మవారికి. మంగళవారం రోజు, శుక్రవారం కానీ ఆదివారం కానీ అయితే ఇంకా చాలా రష్గా ఉంటుంది. ఇది అమ్మవారి స్థల పురాణం. ఇక్కడ అమ్మవారు సంతాన ప్రదాయిని కూడా. ఇక్కడ అమ్మవారికి పిల్లల కోసం మొక్కుకున్న వాళ్ళు ఆ కోరిక తీరిన తర్వాత అమ్మవారి దగ్గరికి ఆ పిల్లల్ని తీసుకువచ్చి తలంట్లు పోయిస్తారు. వివాహం కాని వారికి, సంతానం లేని వారికి అమ్మవారు ఇక్కడ కోరుకుంటే అమ్మవారి దగ్గర అమ్మవారు ఆ కోరికలు తీరుస్తారండి. ఇక్కడ అమ్మవారికి చైత్రమాసంలో అమ్మవారి తిరునాళ మహోత్సవం జరుగుతుంది. ఆ తిరునాళ మహోత్సవం అమ్మవారికి ఓ 10 రోజుల ముందు నుండి జరుగుతాం ప్రారంభిస్తుంది. ఒకరోజు కుంకుమ పూజ, మల్లెల పూజ అని అమ్మవారికి పూజలు జరుగుతాయి. ఆ అమ్మవారి జాతర చాలా విశేషంగా వైభవంగా జరుగుతుంది. ఆ మల్లెల పూజలో పెళ్లి కాని ఆడపిల్లలు చాలామంది పాల్గొంటారు. అలా పాల్గొన్న తర్వాత ఆ కోరిక కోరిన కోరిక తీర్చిన తర్వాత మరుసటి సంవత్సరం మళ్ళీ ఆ పూజకి మళ్ళీ వచ్చి అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటారు. ఇక్కడ అమ్మవారి పక్కన పోతురాజస్వామి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఇక్కడ పోతురాజు స్వామికి కూడా కొంచెం నైవేద్యం అనేది సమర్పిస్తారు. ఇది ఈ కర్రేనండి అమ్మవారికి తగిలిన కర్ర, అదే పలుగు, అది ఇక్కడ పెట్టారు. వెనుక అమ్మవారిది సిరిమాను ఉంటుంది. సిరిమానోత్సవం చాలా విశేషంగా జరుగుతుంది. ఇక్కడ జీడి మామిడి కాయలతో ఇట్లా కుడతారు అమ్మవారికి. అవి కొంగు పట్టుకుంటే అమ్మవారికి విసిరినవి సంతానం కలుగుతుంది, కోరిన కోరిక తీరుతుంది అనే ఒక నమ్మకం ఉంది భక్తులకి. అమ్మవారి ఆలయ ప్రాంగణం అయితే చాలా పెద్దగా ఉంటుందండి. లోపల అమ్మవారు వెలిసి ఉంటారు. అమ్మవారు లోపల పైన అమ్మవారి విగ్రహం ఉంటుందండి, కింద వెలసిన అమ్మవారు ఉంటారు శిలా రూపంలో. అమ్మవారికి తలంట్లు పోసి ఉదయాన్నే ఎవరైనా తలంట్లు మొక్కుకున్న వాళ్ళు తలంట్లు పోసి అమ్మవారికి పసుపు ముద్దతో అమ్మవారిని అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి ఉంచుతారండి అమ్మవారిని. అమ్మవారికి జరిగే సిరిమానోత్సవం చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవండి. ఇక్కడ అమ్మవారి సిరిమానోత్సవం అయితే అక్కడ అమ్మవారికి ఒక ఆ సిరిమానులో బోనులో ఒక మేకపిల్లను ఉంచి ఊరంతా ఊరేగిస్తారు.
అమ్మవారి సిరిమానోత్సవం అని అంటారు. కొండపాటూరు రావాలనుకునే వాళ్ళు బాపట్ల నుంచి పెదనందిపాడు మీదుగా రావచ్చు, కాకుమాను మీదుగా రావచ్చు, పర్చూరు చీరాల నుండి వచ్చేవాళ్ళు పర్చూరు నుండి వచ్చేవాళ్ళు ఇట్లా చీరాల మీదుగా రావచ్చు, పొన్నూరు నుండి కూడా రావచ్చు అమ్మవారి ఆలయానికి పెదనందిపాడు మీదుగా. కొండపాటూరు అమ్మవారి మహిమ ఎంత చెప్పినా తక్కువేనండి. అంత చల్లని తల్లి అమ్మవారు, చాలా శక్తివంతమైన అమ్మవారు. మనస్ఫూర్తిగా ఆ అమ్మని నమ్మి మనం పూజ చేస్తే ఆ తల్లి మన కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. అంత చల్లని తల్లి, భక్తుల పాలిట కొంగు బంగారం. తలంట్లు పోసే సమయంలో మనం అమ్మవారిని తాకుతాము. ఈ పైన కనిపిస్తున్న అమ్మవారు విగ్రహము, ఈ కింద కనిపిస్తున్న అమ్మవారు వెలసిన అమ్మవారు. ఆదివారం మంగళవారం అయితే అమ్మవారి దేవస్థానం చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత మేము బయటకైతే వచ్చాము. వచ్చి మేము ఉదయాన్నే అమ్మవారి దగ్గరికి రావటానికి వచ్చేటప్పుడే పులిహోర, దధ్యోజనం అవన్నీ తీసుకొని ఇంటి దగ్గర చేసుకొని వచ్చాము. అమ్మవారికి సమర్పించిన తర్వాత ఇంకా ఇందాక మేము చూపించాను కదండి, ఎవరైనా భక్తులు వస్తే కూర్చోవడానికి ఒక హాల్ లాంటిది పెద్దది కట్టారు. ఇంకా అక్కడ కూర్చొని ఇదిగోండి పొంగలి అన్నీ ప్లేట్లో పెట్టి అందరికీ మా అమ్మ సర్వ్ చేస్తోంది. ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. దారిలో ఇగోండి టెంపుల్స్ అన్నీ, ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి. దారిలో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అంతేనండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.